ముందుగా నర్సరావుపేట నియోజకవర్గ క్రైస్తవ సోదరులందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దాదాపు సంవత్సర కాలంలో వచ్చే అతిపెద్ద పండగ క్రైస్తవ సోదరులందరికీ కూడా క్రిస్మస్. నెల రోజుల పాటు ఎంతో భక్తి శ్రద్ధలతో ప్రార్థనలు చేస్తూ ఈ పండగ కోసం ఎదురు చూస్తూ తమ కుటుంబాలతో సహా పిల్లలతో సహా మందిరాలకు వెళ్ళి ప్రార్థనలు చేసి ఆ భగవంతుని యొక్క ఆశీస్సుల కోసం మీరు చేస్తున్న యొక్క ప్రార్థనలు సఫలీకృతం కావాలని, మీరందరూ కూడా ఎంతో సంతోషంగా, ఆరోగ్యంగా, ఆనందకరంగా మీ కుటుంబ సభ్యులతో గడపాలని చెప్పి ఆ భగవంతుడైన యేసుక్రీస్తుని సందర్భంగా ప్రార్థిస్తూ మీ అందరికి కూడా మరొకసారి మా హృదయపూర్వక క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఎంతో ప్రేమ అభిమానాలతో గత పదమూడు పద్నాలుగు సంవత్సరాల నుంచి ఈ యొక్క క్రిస్మస్ పండుగని ఎంతో గొప్పగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నర్సరావుపేట నియోజకవర్గంలో బ్రహ్మాండంగా జరుపుకున్నాం. భవిష్యత్తులో మరిన్ని మంచి రోజులు రావాలని, మంచి రోజుల్లో మళ్ళా తిరిగి ఈ క్రిస్మస్ సెలబ్రేషన్స్ మీ అందరి సమక్షంలో జరుపుకుంటామని చెప్పి కూడా మీ అందరికీ గర్వంగా తెలియజేస్తున్నాం. అట్లానే మీ బిడ్డ జగన్మోహన్ రెడ్డి గారికి మీ ఆశీస్సులు కావాలని, మీ ప్రార్థనలో జగన్మోహన్ రెడ్డి గారి పేరుని మీరందరూ కూడా ఉచ్చరించాలని చెప్పి మీ అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. అట్లానే మరి ఈరోజు మీరందరూ కోరిక మేరకు మీ అందరి పాస్టర్స్ కూడా ఈరోజు నర్సరావుపేట నియోజకవర్గంలో దాదాపు ఏడు వందల యాభై మంది పాస్టర్స్ ఉన్నారు. పాస్టర్స్ కూడా మీ అందరికి కూడా ప్రత్యేకంగా నా యొక్క క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అట్లానే మీ అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాను. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మీరందరూ కూడా ఎంతో సంతోషంగా, ఆనందంగా, ఉత్సాహంగా జరుపుకోవాలని చెప్పి మీ అందరికీ కూడా ఈ సందర్భంగా విషెస్ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.